స్నేహితులారా, ఈనాడు దేశంలో మొత్తం భారతదేశానికి అన్నం పెడుతున్నటువంటి, ప్రజలకు అన్నం పెడుతున్నటువంటి రైతాంగం అత్యంత సంక్షోభంలో ఉన్నారు. రైతాంగం ఎడల గత ఎన్నికల సందర్భంలో, పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో అందరూ కూడా మొసల కన్నీరు గారుస్తూ అనేక వాగ్దానాలు చేశారు. కేంద్రంలో మోడీ ప్రభుత్వం వచ్చింది, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. ప్రధానమైన డిమాండు వాళ్ళ రైతాంగం సంక్షోభంలో ఉండడానికి కారణం రైతు పండిస్తున్నటువంటి పంటకు ఒక ధర లేదు, రైతుకు నికర ఆదాయానికి గ్యారంటీ. రైతాంగానికి ఈ దేశంలో దాదాపు అరవై శాతం పైగా ప్రజలు వ్యవసాయం ఆధారపడి ఉన్నారు. అందులో పనిచేస్తున్నటువంటి రైతాంగానికి కానీ వ్యవసాయ కూలీలకు కానీ ఈనాటికి ఏ విధమైనటువంటి ప్రాథమిక హక్కు లేదు. ఈ సంక్షోభానికి మూలం మద్దతు ధరలు ఏదైతే ఉన్నాయో ఆ మద్దతు ధరలు తక్కువ నిర్ణయిస్తున్నారు, దానికి కూడా గ్యారెంటీ లేదు. పంట వచ్చినప్పుడు తగ్గిపోవటం, తర్వాత పెరగటం, మధ్య దళారులు దోసుకోవటం అనేటువంటిది ప్రభుత్వ విధానంగా ఉంది. కార్పొరేట్ సంస్థలు కూడా వాడు మార్కెట్లోకి వచ్చి పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నారు. అందుకోసం రైతు ఈ సంక్షోభం నుంచి బయటపడాలి, ఆత్మహత్యలు ఆగాలి అంటే వాళ్ళు పండిస్తున్నటువంటి పంటల ధరలు ఏదైతే ఉన్నాయో మద్దతు ధరలకి చట్టబద్ధ హక్కు ఉండాలి, గ్యారంటీ చట్టం చేయాలి అని ఇరవై నుంచి పంతొమ్మిది ఇరవై నుంచి రెండు వేల ఇరవై నుంచి ఉద్యమాలు సాగుతున్నాయి. కార్పొరేట్ చట్టాలు తీసుకొచ్చాడు, మొత్తం కార్పొరేట్ రంగానికి వ్యవసాయ రంగాన్ని అప్పగించారు. దానికోసం రైతాంగం పోరాడి పదమూడు నెలల పాటు వాడి మెడలు వంచి, మోడీ మెడలు వంచి వాటిని ఉపసంహరింపజేసింది. ఇప్పుడు అనేక ఆ రోజున ఉపసంహరించే సందర్భంలో రాతపూర్వకంగా లేఖ ఇచ్చాడు, నేను ఇవన్నీ పరిశీలిస్తాను, నేను హామీలు నెరవేరుస్తాను, విరమించని కోరాడు. అప్పుడు ఆ లేఖ ఇప్పటికి కూడా ఉంది. అందులో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏ ఒక్కటి మోడీ అమలు చేయలేదు. ఆనాడు అమలు చేయకపోవడం కాకుండా దానికోసం ఉద్యమిస్తున్నారు గత సంవత్సరం కాలం నుంచి. ఫిబ్రవరి నుంచి ఎస్కేఎం నార్కోటికల్ ఆధ్వర్యంలో ఆందోళన జరుగుతూ ఉంది. దాని నాయకుడు జగత్ సింగ్ దల్లేవాల్ గత యాభై ఐదు రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తున్నాడు.
ప్రభుత్వం ఉలుకు లేదు, పలుకు లేదు, మోడీ మాట్లాడట్లేదు. దానికి సంఘీభావంగా పదిహేనో తారీఖు నుంచి నూట పదకొండు మంది ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. అయినప్పటికీ కూడా కదలలేదు. ఇటువంటి విషయంలో మేము అధికారానికి వస్తే మా కోట్లేయండి, అధికారానికి వస్తే మేము చట్టబద్ధ కల్పిస్తాం కనీస మద్దతు ధరలకి అని కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది. ఆ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది. దాన్ని బలపరుస్తూ ఈ చట్టం చేయాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేయాలని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఉద్యమాన్ని నీరుగార్చడానికి కోసం ఇవాళ మార్కెటింగ్ విధానం, జాతీయ మార్కెటింగ్ విధానం కొత్త తీసుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వాలను అమలు చేయమంటున్నారు. ఇది రాష్ట్రాల హక్కులు హరిస్తుంది. మొత్తం రద్దు చేసినటువంటి కార్పొరేట్ చట్టాలను దొడ్డిదోవడకుండా కార్పొరేట్ రంగానికి అమలు తీసుకొస్తున్నారు. పంజాబ్ రాష్ట్రం ఇప్పటికే మేము అమలు చేయమని రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేసింది. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము అడుగుతున్నాం రాష్ట్ర అసెంబ్లీ తీర్మానం చేయాలని. అలాగే ఏనైతే వాగ్దానం చేశాడు, ఆ వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా సరిగ్గా ఇప్పటికి అమలు కాలేదు. రైతాంగానికి సంబంధించినటువంటివి రైతు భరోసా కౌలుదారులకు కూడా ఇస్తానని చెప్పాడు, రైతులందరికీ ఇస్తానని చెప్పాడు. కానీ కౌలుదారులకి ఇప్పటికి ఇవ్వలేదు, మొండి చేయి చూపిస్తున్నాడు. ఇది దుర్మార్గమైన విషయం. కానీ కౌలుదారులకు కూడా ఇస్తూ ఈ భరోసాను అమలు చేయాలి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఒక్క పైసా ఖర్చు కానీ మా రాష్ట్రంలో పైసలు లేవు, అప్పుల పాలై ఉంది అది మాట్లాడుతున్నాడు. పట్టా హక్కు రెండు వేల ఆరులో అటవీ హక్కు చట్టం వచ్చింది. ఇంతవరకు రాష్ట్రంలో అమలు కాల సరిగా. దాన్ని అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది సంవత్సరం లోపల. కనుక పోడు సాగుదారులందరికీ కూడా పట్టా హక్కులు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.